newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా pathapatnam మండలం సీది గ్రామంలో ఘనంగా సచివాలయం, రైతు భరోసా కేంద్రాలను ఎమ్మెల్యే రెడ్డి శాంతి ఆదేశాల మేరకు పాసిగంగుపేట, సీది సర్పంచులు, సర్పంచ్ ప్రతినిధులు గేదెల సూర్యం, బోను గారి ఆధ్వర్యంలో సీది మీటర్ థథతి గంగు శోభారాణి ప్రారంభించారు. గంగుపేట సర్పంచ్ ప్రతినిధి గేదెల సూర్యం మాట్లాడుతూ మన ఈ ఏరియాలో ఎక్కడ లేనటువంటి విధంగా సరైన రీతిలో సీది సచివాలయం మరియు రైతు భరోసా కేంద్రం భవనాలను కట్టగలిగామని, దీనికి సంబంధించిన మన ఎమ్మెల్యే రెడ్డి శాంతికి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. రాబోవు ఎన్నికల్లో మళ్లీ మనం అభిమానంతో వీళ్లిద్దరిని గెలిపించుకోవాలని, ఆ బాధ్యత మన మీద ఉందని తెలిపారు. ఈ కార్యక్రమానికి పాసి గంగుపేట, సీది సర్పంచులు వెంకటలక్ష్మి, పార్వతమ్మ, సర్పంచ్ ప్రతినిధులు గేదెల సూర్యంబోను గరి మరియు సచివాలయ సిబ్బందితో పాటు కార్యకర్తలు, మహిళలు, వైఎస్సార్సీపీ అభిమానులు పాల్గొన్నారు.
మన జగనన్న చెప్పింది ఏంటంటే, బడుగు బలహీన వర్గాలకి పైకి తేవడమే అతను ముఖ్య. ముందు అభివృద్ధి కార్యక్రమాలు చేయండి, తరువాత మనకు భగవంతుడు ఉన్నాడు అని చెప్పిన ముఖ్యమంత్రి ఈ జగనన్నని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీకు మొన్న కూడా చెప్తున్నాడు అతను, ఒకవేళ మీ కుటుంబంలో మేలు జరిగిందంటే నాకు ఓటు ఇయ్యండి. మీరు ఒకసారి ఆలోచించండి, ఒకవేళ మేలు జరిగితే మీరు నాకు గుర్తించి సైనికుల్లా పనిచేయండి అని ముఖ్యమంత్రి ఒక్క జగనన్న నేను మీకు ఈరోజు చెప్తున్నాను. ముఖ్యంగా ఈ రోజు బడికి పిల్లలకి వెళ్తే చక్కగా ముద్దుగా కనిపిస్తున్నారు.